Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రతి ఒక్కరికి ట్రాఫిక్ నియమాలపై అవగాహన ఉండాలని మందమర్రి ఎస్ఐ రాజశేఖర్ ఈరోజు ఉద్ఘాటించారు. మందమర్రి పోలీసులు సింగరేణి ఉన్నత పాఠశాల విద్యార్థులతో కలిసి ట్రాఫిక్ నియమాలపై ఒక అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు నిర్వర్తించే విధులను విద్యార్థులకు వివరించడమే కాకుండా వారితో కలిసి ట్రాఫిక్ నియంత్రణను నిర్వహించారు.
దానిపైన చూపిస్తుంది, ఎఫెక్ట్ చూపిస్తే అది పని చేయకపోతే ఏమవుతుంది? అతను ఇటు ఏం చేస్తున్నా అర్థం కాదు, ఖర్చు పెట్టినా అర్థం కాదు, ఏం అర్థం కాదు. సో మీకు ఇది ఇంతకంటే పెద్ద అవసరమే లేదు. మరి మీరు నేర్చుకున్న విషయాలు మీరు క్లాస్మేట్స్కి చెప్పండి, మీ జూనియర్స్కి చెప్పండి, మీ తల్లిదండ్రులకి చెప్పండి. మీ ద్వారా ఇంకా అందరూ తెలిసి కోరుకుంటా ఉన్నాను. మాకు మీ అవకాశం ఇచ్చిన మీ యొక్క హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ గారికి ధన్యవాదాలు. Thank you, thank you.